హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది బూడిద గుమ్మడికాయ నువ్వుల పొడి కూర అండి. ఇదిగోండి, బూడిద గుమ్మడికాయ చిన్న ముక్కని పీల్ చేసి గింజలు తీసేసి సన్నగా ముక్కలు దొరుకున్నాను. దీంట్లో 2 పచ్చిమిరపకాయలు చీల్చేసాను. దీంట్లో నువ్వుల పొడి అండి, ఇంత వేసుకోవాలని లేదు. నువ్వులు, మినప్పప్పు, 2 మిరపకాయలు, 4 జీలకర్ర, ఒక పావు జీలకర్ర పొడి వేసి దూరగా వేయించి పొడి కొట్టానండి. ఇది పొడి. పోపు దినుసులు మినపప్పు, ఆవాలు, మిరపకాయ, కరివేపాకు, పసుపు, ఉప్పు, నూనె వేసానండి. స్టవ్ వెలిగించుకుందాం. చాలా సింపుల్ కూర, ఎప్పుడు అలా కాకుండా తీయగా ఉంటుంది కాబట్టి ఈ కూర చప్పచప్పగా తీయ తీయగా ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా చేద్దామని చేస్తున్నాను. ఇంతేనండి. పులుగా అయితే ఒక్కోసారి మా అమ్మాయి కూడా చేస్తుంది, కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి అట్లా వచ్చేటికి. నిన్న మా అమ్మాయి చేసింది ఫ్రైడ్ మ్యాగీ. ఇవ్వండి, ఎక్కువ పోపు అక్కర్లేదండి, ఎందుకంటే నువ్వులు పొడి వేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వులు పొడి వేస్తే అదో రకమైన స్మెల్లో ఉన్న బూడిద గుమ్మడికాయ కూరకి నువ్వులు పొడి వేసేవాడికి కొంచెం మంచి టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా బూడిద గుమ్మడికాయ కూర తింటారండి ఎక్కువగా. అలా అనిపించి చేశాను నేను, బాగుంది అనిపించింది నాకు, అందుకని చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే చేసుకోండి, పర్వాలేదు, బాగుంటుంది. తొందరగా అవడానికి బూడిద గుమ్మడికాయ ఇప్పుడు ఆరోగ్యానికి మంచిది అంటున్నారు, నువ్వులు మంచిది. నాలుగు మినపప్పు గింజలు వేసుకుంటే మధ్యలో టేస్ట్ కొంచెం బాగుంటుందని చేస్తున్నాను. పోపు వేయి చూపిస్తాను. వేగినాయి, కొంచెం నూనె వేసాను, ఎందుకంటే నువ్వులు పొడి కదా, పిండి పీలిస్తే పొడి పొడి కాకుండా కొంచెం ముద్దగా ఉన్నట్టు ఉంటుంది, ఇట్లా ఉంటుందని చేశాను. మీకు వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు నువ్వులు. అది నూనె దీంట్లోకి ఇలా వేసేసుకున్నాం కదా, ముక్కలు ఉడకాలి. నేనే వాటర్ వేయకుండా ముక్కలు దీంతోనే వాటర్ ఉంటుంది కదా దాంట్లోనే. ధనియాలు వేయకండి, బాగుండదు. జీలకర్ర కూడా ఎక్కువ వేయద్దు, నువ్వులు స్మెల్ బయటికి రావాలి కదా, ఆ స్మెల్ బయటికి రావాలంటే ఇవి తక్కువ వేసుకోవాలి. పోపు కూడా కొంచెం వేసుకుంటే చాలు. ఇదిగోండి కూర దీన్ని చపాతీలో కూడా చాలా బాగుంటుంది కూర, వేడి వేడి అన్నంలో బాగుంటుంది. ఈ బూడిద గుమ్మడికాయ తినను అన్న వాళ్ళకి ఇది చాలా బాగా వస్తుంది. కొంచెం పోపు పొడి ఇదిగోండి, మూత పెట్టుకున్నాం. మధ్య మధ్య కలుపుకుంటూ ఉడికిన తర్వాత చూపిస్తామండి. నేను ముందు ఉప్పు వేయలేదు, ఎందుకంటే దాంట్లో నీళ్లు ఉంటాయి కదా బూడిద గుమ్మడికాయ ఏదైనా వేగినట్టుగా ఉంది, అందుకని కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం గ్రేవీ కూర టైప్లో చేసుకుంటాం కదా. పచ్చిమిరపకాయలు వేయడం వల్ల కొంచెం ఎక్కువ పట్టదండి, కొంచెం చూసుకొని వేసుకోండి, చప్పటి కూర కదా. పసుపు కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం కూర చేస్తున్నాను నేను, కొంచెం తగ్గించినా పర్వాలేదు నూనె. మళ్ళీ కొంచెం ఉడకనిద్దాం. ఆల్రెడీ ఉడికినాయి ముక్కలు, ఇంకొంచెం ఉప్పు పట్టాలి కదా, ఉడకనిద్దాం. ఇదిగోండి ఉడికిపోయింది. ఉప్పు పసుపు వేసాం కదా, వాటర్ వాటర్గా ఉడికిపోయింది. చాలా కూర తినొచ్చు ఇలా తింటే. ఇదిగోండి ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ చూసుకొని వేసుకోండి, మీకు కావాల్సినంత వేసుకోండి. నేను సగమే వేసాను. ఒక స్పూన్ అది, 2 స్పూన్లు నువ్వులు, ఒక స్పూను ఒకసారి మూత లేకుండా ఒక 2 మినిట్స్ ఉంచి కొత్తిమీర చల్లుదాం. ఒక్క నిమిషం. ఇదిగోండి అయిపోయింది. కొత్తిమీర కొంచెం పైన, అదేం పెద్ద చల్లుకోవాలని లేకపోతే ఏం పర్వాలేదు, నేను కొంచెం చల్లాను అంతే. అంతేనండి బూడిద గుమ్మడికాయ నువ్వుల కూర అండి, నువ్వు పొడి కూర. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇది చపాతీలో బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుంది. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.